ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శరీరం కొంతమందికి డ్రైగా అవుతూ ఉంటుంది. ఆ పొడి పొడిలాడి కాస్త అట్లా బిగుతుగా అనిపించి బయటికి వెళ్ళినప్పుడు వాతావరణంలో మార్పులకి కొంత అసౌకర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ స్కిన్ డ్రైనెస్ అనేది చలికాలము, ఎండాకాలము, వర్షాకాలం అనే భేదం లేకుండా ఎప్పుడూ కొంతమందికి అట్లా ఉంటుంది. దాన్ని వారేమంటారంటే, నాది చిన్నప్పటి నుంచి డ్రై స్కిన్నేనండి, మా ఫ్యామిలీలో అందరికీ ఇట్లాగే ఉంటుందంట, అందుకని మాది Dry Skin అని ఇట్లా అంటూ ఉంటారు. సహజంగా మన అలవాట్లు, ఆహార నియమాల్లో కొన్ని మనం తప్పులు చేయటం వల్ల ఈ స్కిన్ డ్రైనెస్ అనేది ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. మరి ఆ స్కిన్ డ్రైనెస్కి పర్మనెంట్ సొల్యూషన్ పైన పూసే పూతలు కాదు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఏ యూట్యూబ్లో ఎవరి సలహాలు తీసుకున్నా, అదిగో ఈ లోషన్ రాయండి, ఈ క్రీమ్ రాయండి, ఇలా న్యాచురల్ మాయిశ్చరైజర్స్ ఇది ఇవి రాసుకోండి అని చెప్తుంటారు. ఇవన్నీ తర్వాత అసలు పర్మనెంట్ సొల్యూషన్ మనం ఏం తప్పు చేయటం వల్ల అసలు స్కిన్ డ్రైగా అవుతున్నది అంటే, నేచర్లో ఉండే గాలిని, ఎండని, మంచుని, చల్లదనాన్ని తట్టుకునేటట్టు స్కిన్ డిజైన్ చేయబడుతుంది కదా. మనం ఏమి తప్పులు చేయకుండానే ఆ డ్రైనెస్ వచ్చి ఇబ్బంది పడుతున్నామా? కాదు. మనం బయటికి వెళ్ళినప్పుడు వాతావరణ పరిస్థితులకి మన చర్మం తట్టుకోలేకపోతున్నదంటే తట్టుకునేటట్టు ఏముంటే తట్టుకుంటుందో అది మనం అందించట్లా, అదే నీరు. చర్మం రక్షించుకోవాలి అంటే చర్మం న్యాచురల్ మాయిశ్చరైజర్స్, ఆయిల్స్ని స్రవిస్తూ ఉంటుంది. అది మీ లోపల స్రవించట్లేదు అంటే ఆయిల్ నాళాలు ఏమైనా పొడుకుపోయినాయా, అట్లాగే స్వేదనాళాలు ఏమైనా పొడుకుపోయినాయా, అవి తయారవ్వటానికి కావాల్సిన రా మెటీరియల్స్ మీరు ఏమైనా అందించట్లేదా? ఇది పర్మనెంట్ సొల్యూషన్. దీన్ని రెక్టిఫై చేసుకుంటే మనం హాయిగా ఎప్పుడు ఏది బాహ్యంగా అప్లై చేయకుండా ఉండొచ్చు. అదే లోపలికే మారకుండా పైకి పూతలు పోస్తూ ఉంటే తాత్కాలికం, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ రన్లో మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇంకా నాళాలు ఇప్పుడు చెప్పామే, అవి కూడా మూసుకుపోతాయి అట్లాంటి ఎక్కువ కాలం పూస్తే. కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచిస్తే నెంబర్ 1గా నీరు సహాయపడుతుంది. ఈ స్కిన్ డ్రైనెస్ పోవాలి అంటే నీరు చేసినంత మేలు ఏదీ చేయదు. అందుకని ఫస్ట్ మీరు అలవాట్లు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి అని నేను ఎప్పుడూ చెప్తుంటాను. మనిషికి ఏదో అలవాట్లు మార్చుకోమంటే కొద్ది మందికే ఇష్టమవుతుంది. ఈయన అన్నీ మారమంటాడు, ఈ రోజులు ఎట్లా కుదురుతుంది, అందుకని ఏదన్నా రాసుకునేదో పూసుకునేదో చెప్తే వేసుకుంటాం కదా, రాసుకుంటాం కదా అనుకుంటారు.
మరి వాటి మీద ఆధారపడటం లాంగ్ రన్లో మంచిది కాదు కాబట్టి మనం మారటం పర్మనెంట్ సొల్యూషన్ అంట. అందుకని నీళ్లు తక్కువ తాగే వారికి ఈ స్కిన్ డ్రైనెస్ అనేది ఎక్స్పీరియన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. నీళ్లు చాలకపోతే నేల అట్లా పొడి బారిపోతుంది, ఇంకా నీళ్లు తగ్గిపోతే నేల అట్లా పగిలిపోతుంది. సేమ్ మన స్కిన్ కూడా లోపల నీటి శాతం తగ్గినప్పుడు ఎండకి వాతావరణ పరిస్థితులు తట్టుకునే గుణం ఆ నీరు లేనప్పుడు స్కిన్కి రాదనమాట. అందుకని ఆ డ్రైనెస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు శరీరంలో నీరు తగ్గినప్పుడు నోట్లో లాలాజలం తగ్గుతుంది కదండి. శరీరంలో నీరు తగ్గినప్పుడు స్కిన్కి కూడా నీరు తగ్గిపోతుంది. అందుకని స్కిన్ అప్పుడు ప్రొడ్యూస్ చేయాల్సిన వాటిని సరిగా ప్రొడ్యూస్ చేసుకోవడానికి రా మెటీరియల్ అయిన మెయిన్ వాటర్ కంటెంట్ తక్కువ ఉన్నప్పుడు చేయలేదు. అందుకని రోజు చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం అనే భేదం లేకుండా కనీసం 4 లీటర్ల మంచినీళ్ళైనా త్రాగండి. వేసవకాలం అయితే 5 లీటర్ల దాకా త్రాగండి. బాడీకి రిక్వైర్మెంట్ అంత వాటర్ అన్నమాట. అందుకని ఉదయం లేచిన వెంటనే లీటర్ పావు తాగండి. వ్యాయామాలు, పనులు ఇట్లాంటివన్నీ చేసుకున్నాక మళ్ళీ 7:30 8ంటికి రెండోసారి లీటర్ పావు తాగండి. అట్లా 2 టైమ్స్ మీరు నీళ్లు తాగితే ఈ నీరు 11 గంటల వరకు మీ ఎండలో తిరిగిన, మంచులో వెళ్ళిన, చల్లదనంలో ఉన్న అది న్యాచురల్గా రక్షించుకునే మెకానిజంని డెవలప్ చేసుకోవడానికి ఈ నీరు చక్కగా ఉపయోగపడుతుంది. అట్లాగే మీరు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఇక దాహం అవ్వదు కాబట్టి మీరు తాకండి. ఎందుకు? ముందే నీళ్లు తాగాం కాబట్టి ఇక దాహం అవ్వదు. బ్రేక్ఫాస్ట్ అయిన 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు అలా త్రాగండి. ఆ నీరు వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోతాయి, స్కిన్లోకి వెళ్ళిపోతాయి. ఇక ఎండల్లో మనం బయట చలిలో, మంచులో, వాతావరణం ఎట్లా ఉన్నా సరే తిరుగుతున్నప్పుడు రక్షణ కలిగించడానికి నీరు స్కిన్లోకి వెళ్ళి 10-15 మినిట్స్లో యూజ్ అవ్వటానికి రంగంలో నేను రెడీ ఉంటుందన్నమాట. అలా మీరు నీటిని త్రాగండి. ఇక భోంచేసేటప్పుడు దాహం వేయదు. ఎందుకు? భోజనానికి ముందే నీళ్లు 3-4 గ్లాసులు త్రాగేసాం కాబట్టి. భోజనమైన 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు మళ్ళీ అలా త్రాగే ప్రయత్నం చేయండి. అది బాగుంటుంది. ఇట్లా నీళ్ళు కనుక త్రాగితే డే అంతా మీరు నేచర్లో ఎంత ఇన్వాల్వ్ అయి తిరుగుతూ పనిచేసుకుంటున్నా మీది ఎప్పుడు స్మూత్గా, సాఫ్ట్గా, నిగనిగలాడుతూ హెల్దీగా ఉంటుంది. మంట మండటం కానీ, స్కిన్ బిగుసుకున్నట్టు అట్లా అవ్వటం కానీ, టైట్గా అనిపించడం కానీ ఆ ఫీలింగే మీకు రాదు. ఇది పర్మనెంట్ సొల్యూషన్. ఇక ఈ డ్రైనెస్ తగ్గటానికి బాహ్యంగా ఇమీడియట్ రిజల్ట్ రావాలి. కాస్త 10-20 రోజుల్లో మనం ఏదన్నా ఫలితాన్ని మంచిగా పొందే వరకు కూడా ఈలోపు ఉపశమనం కావాలి అంటే బెస్ట్ 2-3 ఉంటాయి. ఆ 2-3 ఏమిటంటే, మొట్టమొదటిది మీ ఇంట్లో నెయ్యి ఉంటుంది, పేరుకున్న నెయ్యి లాంటిది. ఆ నెయ్యి 2 చుక్కలు అట్లా చేసేసుకొని చేతికి 2-3 చుక్కలు దాన్ని రాసుకుని వెళ్ళండి బయటికి వెళ్ళినప్పుడు. న్యాచురల్ మాయిశ్చరైజర్ లాగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఒరిజినల్ క్వాలిటీ నెయ్యి తెచ్చుకుంటే అది మంచిగా సపోర్ట్ చేస్తుంది మీ స్కిన్కి, అసలు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది. ఇట్లా ఉపయోగించండి. లేదు అంటే కొబ్బరి నూనె రాసుకోండి లైట్గా. గానుగాడించిన కొబ్బరి నూనెకి జిగురు ఎక్కువ ఉంటుంది. అలా ఒరిజినల్ క్వాలిటీ కొబ్బరి నూనె తెచ్చేసి కాస్త ఎక్కడైతే స్కిన్ ఎక్స్పోజ్ అవుతున్నదో ఆ భాగాలు, ఎక్కడైతే డ్రైగా ఉండి ఇబ్బంది పడుతున్నారో ఆ భాగాలు కొబ్బరి నూనె రాసేసుకోండి. 1-2 చుక్కలు రాస్తే జిగురు అనిపించదు, మనకి స్మూత్గా ఉంటుందన్నమాట. ఇది రెండవది. ఇక మూడవది మీరు చేయాల్సింది ఏమిటంటే, ఇక ఇది కూడా వద్దు, ఇంకో ఆయిల్ కావాలంటే ఆలివ్ ఆయిల్ కొంచెం తెచ్చుకుంటే మీకు జిగురు లేకుండా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. న్యాచురల్గా ఆలివ్ ఆయిల్ రాసుకుంటే చాలా చాలా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. ఇట్లాంటి 2-3 ఉపయోగించుకోండి. ఎవరికైతే లోపల చర్మం నుంచి ఆయిల్ బయటకు వచ్చే ఆయిల్ గ్లాండ్స్ కానీ ఇవన్నీ కూడా సరిగా మూసుకుపోయినా బయటికి రావు. దాని కొరకు మీరు ఏం చేయాలంటే వారానికి ఒకసారి కానీ ఎప్పుడైనా 2 సార్లు కానీ కాస్త స్టీమ్ బాత్, సోనా బాత్ ఇలాంటివి తీసుకుంటే ఆ నాళాలన్నీ పూడుకున్న స్వేదనాళాలు కానీ ఇవన్నీ కూడా ఆయిల్ స్రవించే నాళాలు కానీ ఇవన్నీ క్లోజ్ అవి నీళ్ళు ఓపెన్ అవుతాయి. అందులో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాలు కానీ ఏమైనా కెమికల్ పొల్యూషన్ కానీ బయటికి వచ్చేస్తుంది అనమాట. అందుకని నీకు ఎప్పుడు లోపల నుంచి మంచిగా ప్రొడ్యూస్ అవ్వటానికి ఇందాక చెప్పినవి ఉపయోగపడితే బాహ్యంగా ఎట్లా చేసుకుంటే మంచిది. దీంతోపాటు స్కిన్ టోన్ బాగా పెరగాలంటే విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువ కావాలి. అందుకని విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువ ఉండే క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా ఈ 4 కలిపిన జ్యూస్ రోజు ఒక గ్లాసుడు ఉదయం పూట ఎప్పుడైనా త్రాగండి, 300 ml చొప్పున. ఈవినింగ్ ఎప్పుడైనా ఒక గ్లాస్ బత్తాయి కమలా జ్యూస్ కొంచెం 100, 150, 200 ml తాగినా సరిపోతుంది అనమాట. అట్లా రెగ్యులర్గా 2 జ్యూసులు త్రాగుతుంటే స్కిన్ అట్లా న్యాచురల్గా స్మూత్గా సాఫ్ట్గా అవడానికి మంచి విటమిన్స్, మినరల్స్ కావాలి, మంచి ప్రొడక్షన్ కూడా ఇలాంటివన్నీ అవసరం అన్నమాట. అందుకని ఇలాంటి మార్పులు చేసుకుంటే న్యాచురల్గా మాయిశ్చరైజర్స్ కెమికల్స్తో తయారు చేసిన అవసరం రాకుండా మీ స్కిన్ని హెల్దీగా అన్ని కాలాల్లో రక్షించుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.